Angel Broking లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
కశ్మీర్ ఉగ్రదాడిని భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సౌదీ పర్యటనను ముందుగానే ముగించుకొని వచ్చారు. ఎయిర్పోర్టులోనే అత్యున్నత సమావేశం నిర్వహించారు. హోంమంత్రి అమిత్ షా నేరుగా ఘటనా ప్రాంతానికి వెళ్లారు. ఉగ్రవాదానికి భారత్ తలవంచదని హెచ్చరికలు జారీ చేశారు. ప్రధాని మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ కీలక అధికారులతో చర్చలు జరుపుతున్నారు. త్రివిధ దళాధిపతులతో రక్షణ మంత్రి రాజ్నాథ్ సమావేశమయ్యారు. అప్రమత్తంగా ఉండాలని సూచనలు ఇచ్చారు. ఇటీవల కాలంలో తమపై జరుగుతున్న ఉగ్రదాడుల్ని ఏ దేశం కూడా సహించటం లేదు. ఉగ్రవాదం కాకపోయినా తమకు ముప్పుగా మారుతోందని ఉక్రెయిన్ను నేలమట్టం చేసింది రష్యా. మధ్యప్రాచ్యంలోనూ అలాంటివే జరుగుతున్నాయి. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ను ఎందుకు సహించాలన్న ప్రశ్న వస్తోంది. రష్యా ఉక్రెయిన్ను ఎలా అణిచివేసిందో అలా అణిచివేయాలన్న వాదన వినిపిస్తోంది. ఈ దిశగా భారత్ సిద్ధమవుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. భారత్ సైలెంట్గా ఉండే అవకాశాల్లేవని రక్షణ నిపుణులు అంటున్నారు. ఈ క్రమంలో పాకిస్తాన్ కూడా భారత్ తమపై దాడి చేయటం ఖాయమన్న నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. దాడి చేస్తే కాచుకోటానికి సిద్ధమని సంకేతాలు పంపుతూ సరిహద్దుల వద్ద యుద్ధ విమానాలను మోహరిస్తోంది. సైనికుల్ని అప్రమత్తం చేస్తోంది. అయితే పాకిస్తాన్ రక్షణ బడ్జెట్లో నిధులు కేటాయించటం లేదు. సైనికులకు జీతాలు ఇస్తే గొప్పన్నట్టుగా ఉంది. వారి యుద్ధ సన్నాహాలన్నీ పైకి మాత్రమేనని అంటున్నారు. భారత్ ఒక్కరోజు చేసే దాడితో పాకిస్తాన్ పరిస్థితి ఘోరంగా మారుతుంది. అక్కడి ప్రభుత్వం ఇప్పటికే ఆర్థిక సమస్యల్లో ఉంది. ఇప్పుడు భారత్ దాడి చేస్తే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోతుంది. అందుకే దేశానికి చిన్న నష్టం జరగకుండా పాక్ అంతు చూసేందుకు స్కెచ్ వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. అయితే ఈ దాడి వెనుక లష్కరే తోయిబాకు అనుబంధంగా ఉన్నది రెసిస్టెంట్ ఫ్రంట్ ప్రకటించుకుంది. కశ్మీర్ అంశమే ఈ దాడులకు కారణమైనా ఈ సమయంలో దాడి వెనుక ఉన్న మూడు ప్రధాన కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. 1. అమెరికా ఉపాధ్యక్షుడి పర్యటన వేళ. కాశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయంగా ఆకర్షింపచేసే ఉద్దేశంతోనే తరచూ ఉగ్రవాదులు ఇలాంటి దుశ్చర్యలకు దిగుతుంటారు.
370 ఆర్టికల్ రద్దు తర్వాత ఏర్పడిన ఈ టీఆర్ఎఫ్ ఉగ్ర సంస్థ ఇవాళ తన పంజా విసిరింది. అయితే అది అదును చూసి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మన దేశంలో పర్యటిస్తున్న తరుణంలో అతి కిరాతకంగా టూరిస్టులను పొట్టనబెట్టుకుంది. తద్వారా అమెరికాతో పాటు అంతర్జాతీయంగా ఆయా దేశాల్లో కాశ్మీర్ అంశాన్ని సజీవంగా చర్చల్లో ఉంచే ఉద్దేశం కనబడుతుంది. దీనిపై ఇప్పుడు మనదేశ పర్యటనలో ఉన్న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో పాటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, యూకే దేశాలు, పాకిస్తాన్, చైనా, టర్కీ, కెనడా వంటి దేశాలు, ఐక్యరాజ్యసమితి వంటి అంతర్జాతీయ సంస్థలు కశ్మీర్పై స్పందించాలని, ఇది అంతర్జాతీయ సమస్యగా చర్చించాలన్న కారణంతో తరచూ ఉగ్ర సంస్థలు ఇలాంటి కిరాతక ఘటనలకు పాల్పడుతుంటాయని అంతర్జాతీయ భద్రతా నిపుణులు చెబుతున్నారు. పహల్గాం ఘటన కూడా ఇదే తరహాలో జరిగి ఉంటుందన్న అభిప్రాయాన్ని నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. 2. ప్రధాని మోడీ సౌదీ అరేబియా పర్యటనలో ఉండగా. ఇక ఉగ్రదాడికి ప్రధాని మోడీ సౌదీ అరేబియా పర్యటనకు ఏం సంబంధమని అనుకోవచ్చు. కానీ పాకిస్తాన్, సౌదీల మధ్య ఇటీవల కాలంలో శత్రుత్వం పెరిగిందనే చెప్పాలి. రెండు దేశాలూ ముస్లిం దేశాలు అయినా విదేశాంగ విధానం, వాణిజ్యపరమైన ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఇరాన్కు అనుకూలంగా పాకిస్తాన్ వ్యవహరించటం సౌదీకి నచ్చలేదు. సౌదీ అరేబియా, ఇరాన్ల మధ్య పెద్ద ఎత్తున విభేదాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఇరాన్తో సంబంధాలు పాక్ పెంచుకోవటం వల్ల సౌదీ అరేబియా, పాకుల మధ్య దూరం పెరిగింది. ఇక 370 ఆర్టికల్ను మన దేశం రద్దు చేసినప్పుడు దీనిపై మద్దతు ఇవ్వాలని సౌదీ నేతృత్వంలోని ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్ను పాక్ కోరింది. కానీ సౌదీ అరేబియా మాత్రం కశ్మీర్ అంశంపై భారత్ను బహిరంగంగా తప్పుబట్టేందుకు ఇష్టపడలేదు. దీంతో పాక్ ఈ విషయమై సౌదీపై గుర్రుగా ఉంది. దీంతోపాటు ఇటీవల కాలంలో సౌదీ అరేబియా ఇండియాతో వాణిజ్య సంబంధాలతో పాటు ఇరు దేశాల మధ్య మంచి సంబంధాలు ఏర్పరచుకోవటం పాక్కు సుతారం ఇష్టం లేదు. ఈ కారణాలు కూడా టీఆర్ఎఫ్తో దాడి చేయించేందుకు పాక్కు ఓ ప్రేరణ కావొచ్చని భద్రతా నిపుణులు చెబుతున్నారు. 3. పర్యాటకులను భయభ్రాంతులకు గురిచేసేందుకేనా? ఆర్టికల్ 370 రద్దు తర్వాత కాశ్మీర్లో చాలా మార్పులు వచ్చాయి. అక్కడ భూములను కొనుగోలు చేసే హక్కు అందరికీ లభించింది. అప్పటి వరకు ఉన్న కాశ్మీర్ ప్రత్యేక చట్టాలు రద్దయి భారత రాజ్యాంగం పూర్తిగా అమల్లోకి వచ్చింది. అంతేకాకుండా ఏ రాష్ట్రంలో వ్యక్తైనా అక్కడి ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాకుండా పర్యాటక రంగం కూడా అభివృద్ధి చెందింది. కాశ్మీర్ లోయను సందర్శించే పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరిగింది. బాలీవుడ్తో పాటు ఇతర భాషా చిత్రాల చిత్రీకరణ పెరిగింది. ఓ మాటలో చెప్పాలంటే 370 ఆర్టికల్ రద్దు తర్వాత కాశ్మీర్ లోయలో పరిస్థితి బాగుందన్న ప్రచారం బాగా సాగుతోంది. ఇది ముష్కర ఉగ్ర సంస్థలకు నచ్చటం లేదు. కాశ్మీర్ తమది అని భావిస్తున్న ఈ ఉగ్రమూక ఓ రకమైన భయభ్రాంతులు కలిగించే చర్యకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. కాశ్మీరేతరులు వ్యాపారం లేదా పరిశ్రమలు స్థాపించకుండా, అక్కడి భూములను కొనుగోలు చేయకుండా, అక్కడి ఉద్యోగాలకు పోటీగా రాకుండా ఉండేలా పహల్గాం దాడి జరిగి ఉండవచ్చన్న చర్చ సాగుతోంది.
గతంలో ఉగ్రవాదుల దుశ్చర్యల వల్ల దేశీయ, అంతర్జాతీయ పర్యాటకులు కాశ్మీర్ లోయకు రావటానికి జంకేవారు. 370 ఆర్టికల్ రద్దు తర్వాత పర్యాటకుల సంఖ్య పెరిగింది. వారికి అవసరమైన సదుపాయాలను ప్రభుత్వాలు కల్పించాయి. ఈ కారణంగా పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని హింసకు దిగితే దేశీయంగా, అంతర్జాతీయంగా ఓ ఉలికిపాటు కలిగించవచ్చన్నది టీఆర్ఎఫ్ నేతలు, పాక్ సైనిక నాయకత్వం దుష్టబుద్ధిగా అంతర్జాతీయ భద్రతా నిపుణులు చెబుతున్నారు.